హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాజకీయాల్లోకి ప్రవేశించనున్న ప్రముఖ సినీ నటుడు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మెగా బ్రదర్ నాగబాబుకు కీలక పదవి దక్కనుంది. జనసేన పార్టీ గెలుపు కోసం నాగబాబు ఎన్నికల్లో పనిచేశారు. తొలుత అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేస్తారని భావించిన పొత్తులో భాగంగా ఆ సీటు బీజేపీకి కేటాయించారు. ఆ తర్వాత నాగబాబుకు టీటీడీ చైర్మన్ పదవి ఇస్తారనే ప్రచారం సాగింది. కానీ పవన్ ఖండించారు. ఇప్పుడు నామినేటెడ్ పదవులపైన కసరత్తులో భాగంగా నాగబాబుకు ఇవ్వాల్సిన పదవిపైన చంద్రబాబు, పవన్ ఇక ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. నాగబాబును రాజ్యసభకు పంపాలనే ఆలోచనలో పవన్ ఉన్నారు. అయితే రాష్ట్రం నుంచి ప్రస్తుతం రాజ్యసభ స్థానాలు ఖాళీ లేవు. రెండు వేల ఇరవై ఆరులో రాష్ట్రం నుంచి రాజ్యసభ స్థానాలు ఖాళీ కానున్నాయి. ఈలోగా వైసీపీ నుంచి ఎవరైనా కూటమిలోకి మారి తమ పదవికి రాజీనామా చేస్తే నాగబాబుకు అవకాశం దక్కనుంది. దీంతో ముందుగా ప్రభుత్వంలోనే నాగబాబుకు కీలక పదవి ఇవ్వాలని భావిస్తున్నారు. తాజాగా నామినేటెడ్ పదవులపైన చంద్రబాబు, పవన్ సుదీర్ఘ కసరత్తు చేశారు. మూడు పార్టీలకు పదవుల పంపకాలపైన ఒక నిర్ణయానికి వచ్చారు. నాగబాబుకు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా అవకాశం దక్కనున్నట్లు సమాచారం. ఎస్వీబీసీ చైర్మన్ పదవి ఇవ్వడం పైన చర్చ జరిగిన ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఖరారయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. సినీ రంగం ఇటు ప్రభుత్వంలోని సత్సంబంధాలు ఉన్న వ్యక్తిగా నాగబాబుకు ఈ పదవి ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. ఏపీలో సినీ పరిశ్రమ విస్తరించేలాగా బాధ్యతలు తీసుకోవాలని పవన్ భావిస్తున్నారు. అందులో భాగంగానే నాగబాబుకు ఈ పదవి ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. నాగబాబుకు దక్కే పదవి పైన అధికారికంగా నిర్ణయం వెల్లడి కావాల్సి ఉంది.